సింబాపూర్ నగరంలో ఆర్యన్ తన భార్య జియాతో పాటు తన అన్న కలిసి నివసించేవాడు చిరాకు మనిషి ఆర్యన్ ఇంకా జియా తమతో పాటు ఆ ఇంట్లో ఉండటం ఆవిడికి అస్సలిష్టం లేదు అందుకని ఎప్పుడూ కూడా తన భర్త సందీప్ కి వాళ్ల గురించి ఫిర్యాదులు చేస్తుంటుంది ఎన్నిసార్లు చెప్పాను మీకు నాకు మీ తమ్ముడు ఇంకా తన భార్యతో కలిసి ఉండటం ఇష్టం లేదు నాకు అస్సలిష్టం లేదు వాళ్ళకి మామయ్య గారి ఆస్తిలో వాటా ఇవ్వడం నేను కూడా అదే అనుకుంటున్నాను అందుకే ఒక లంచం ఇచ్చి నకిలీ పేపర్లను తయారు చేయించాను అందులో స్పష్టంగా రాసి ఉంటుంది నాన్నగారు వెళ్ళిపోయే ముందు ఆస్తి మొత్తం నా పేరు మీద రాశారు అని ఇక తలెవరు కాగాలి భలే పతిదేవా ఎంత బాగా ఆలోచించారు మీరు ఆర్యన్ ఇంకా జియా స్వభావంలో చాలా మంచివాళ్లు ఇంటి పనులన్నీ జియా ఒంటరిగానే చేస్తూ ఉంటుంది ఇక ఆర్యన్ తన తండ్రి బిర్యానీ దుకాణంలో పనిచేస్తూ ఉంటాడు మరుసటి రోజు ఉదయం సందీప్ ఇంకా ప్రీతి ఆర్యన్ ఇంకా తన భార్య ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తారు ఇలా చేస్తున్నావు అక్క మా వల్ల ఏం తప్పు జరిగింది మీరు మమ్మల్ని ఎందుకు ఇంట్లో నుంచి తరవేస్తున్నారు మేమెక్కడికి వెళ్ళాలి ఎక్కడికైనా వెళ్ళండి మా ఇంటికి మాత్రం తిరిగి రాకండి ఆర్యన్ నువ్వు పనికి రావడానికి కూడా అవసరం లేదు బిర్యానీ దుకాణాన్ని కూడా నాన్నగారు నా పేరు మీద రాశారు ఇక మీరిద్దరు వెళ్ళండి ఇంకేదైనా చేసుకోండి మాత్రం తిరిగి రాకండి సరేనా ఉండాలి అనుకుంటే కొన్ని రోజులు ఏదైనా రైల్వే స్టేషన్ పడుకోండి పేదవాళ్ళందరూ అక్కడే పడుకుంటారు ఆర్యన్ తన భార్యని తీసుకుని సింబాపూర్ రైల్వే స్టేషన్ కి వెళ్లిపోతాడు తినడానికి కొన్ని వస్తువులు తీసుకుంటాడు తను రోజంతా ఆ రైల్వే స్టేషన్ గడుపుతాడు వాళ్ళకి ఉండటానికి నిల్వ నీడ కూడా ఉండదు రోజులు గడిచే కొద్దీ భోజనం కూడా దొరకదు మనం ఏం తింటాము ఇక్కడే ఉండు నేను ఒకటి ఆర్యన్ కొంత దూరం వెళ్లి కొంతమందిని అడుక్కుంటాడు ఎవరి దగ్గర ఉంటే ఉంది భోజనం ఏదో ఒకటి పరిస్థితికి ఏడుస్తాడు అప్పుడే అక్కడికి ఒక చిన్న అమ్మాయి ఆర్యన్ వచ్చి ఇలా అంటుంది మీరెందుకు ఏడుస్తున్నారు నేను మీకు భోజనం పెడతాను ఇవాళ నేను టిఫిన్ బాక్స్ తేడా మర్చిపోయాను మమ్మీ నాకు బిర్యానీ ఇంకా స్నేహితుల కోసం మోమోస్ ప్యాక్ చేసి ఇచ్చింది మీరు ఏడవకండి నేను మీకు నా టిఫిన్ ఇస్తాను నీకు చాలా ధన్యవాదాలు భగవంతుడు నిన్నెప్పుడూ చల్లగా చూడాలి తల్లి భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అప్పుడే దారిలో ఒక ముసలావిడ ఎంతో బలహీనంగా ఉండి అందరిని భోజనం కావాలని అడుగుతుంది ఎవరైనా భోజనం పెట్టండి లేదంటే నేను ఇంకా బతకలేను ఆర్యన్ ఆవిడని చూసి ఆగుతాడు ఆ ముసలావిడితో చూడండమ్మా నేను కాస్త భోజనాన్ని మీకు ఇస్తాను నా భోజనాన్ని మీకు ఇచ్చేస్తాను నా భార్య కడుపు కావాల్సిన డుపు నువ్వు చాలా అన్ని చోట్ల నీ కోసం ఎలా వెతుకుతారంటే సముద్రంలో ముత్యం కోసం వెతికినట్టుగా ప్రతిసారి చేతికొస్తున్నాయి కాని ఇవాళ ఈ సముద్రంలో నాకు ముత్యం దొరికింది ఆ ముసలావిడ ఉన్నట్టుండి అప్సరసగా మారిపోతుంది ఏ అమ్మాయి అయితే నీకు టిఫిన్ ఇచ్చిందో అది నేనే బాబు ఆ ఆకలిలో కూడా నువ్వు నాకు భోజనం ఇస్తానన్నావు ఇక మీదటి నువ్వెప్పుడు ఆకలితో ఉండవు నెమ్మది నెమ్మదిగా నువ్వేవైతే కోల్పోయావో దానికి రెండింతలు నీ వస్తుంది కష్టపడు ఎంతో అభివృద్ధి చెందుతావు ఆర్యన్ అప్సరస తన మాయతో అక్కడ స్టేషన్లో ఒక దుకాణాన్ని సృష్టిస్తుంది దానిమీద మోమోస్ బిర్యానీ అని రాసుంటుంది రేపటి నుంచి నువ్వు ఇక్కడే అమ్మాలి ఈ దుకాణంలో నువ్వు పని చెయ్యి ఎవరైతే నీ చేతి బిర్యానీ తింటారో వాళ్ళు దానికి మాయమరచిపోతారు ఆ మాట చెప్పి అప్సరస మాయమైపోతుంది ఆర్యన్ జియాకి భోజనం పెడతాడు ఆ తర్వాత జరిగిందంతా చెప్తాడు మంచి వాళ్ళకి చెడు జరుగుతుందని అందరూ చెప్తుంటే విన్నాను కాని మనకి మనకేదైతే జరిగిందో అదే ఆధారం అదంతా అబద్ధమని మరుసటి రోజు ఆర్యన్ ఇంకా జియా ఇద్దరు దుకాణానికి వెళ్తారు అక్కడ ముందుగానే మోమోస్ బిర్యానీ తయారు చేసే సామాను రెండు పెట్టెల్లో సిద్ధంగా ఉంటాయి అలాగే అక్కడ ఒక చీటీ కూడా ఉంటుంది దాని మీద మోమోస్ బిర్యానీ తయారు చేసే పద్ధతి రాసి ఉంటుంది ఇక్కడ ముందుగానే సామాన్లు సిద్ధంగా ఉన్నాయి ఇప్పుడు మనం బిర్యానీ అందరి కోసం తయారు చేద్దాం పేదవాళ్ళు కొనుక్కోవాలి ధనవంతులు కూడా కొనుక్కోవాలి ఈ బిర్యానీని మన కేవలం ఐదు రూపాయలకు అమ్ముతారు సరిగ్గా చెప్పారండి ఆర్యన్ ఇంకా జియా మోమోస్ బిర్యానీని తయారు చేస్తారు ఆ మోమోస్ బిర్యానీని రైల్వే స్టేషన్ లో 5 రూపాయలకే అమ్మటం మొదలు పెడతారు కాసేపట్లో అక్కడికి చాలా మంది వాళ్ళు తయారు చేసిన మోమోస్ బిర్యానీ తినడానికి వస్తారు బాబు ధన్యవాదాలు నువ్వు మా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ అద్భుతమైన మోమోస్‌ని ఐదు రూపాయలకే అమ్మడం మొదలు పెట్టావు మేము కూడా అనుభవించాం ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు మీరు నిశ్చింతగా ఉండండి సరే చెప్పండి మీకు ఇంకా బిర్యానీ కావాలా దానికోసం మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు నెమ్మది నెమ్మదిగా ఆర్యన్ ఇంకా జియా బిర్యానీ నగరం అంతా ప్రసిద్ధి చెందుతుంది అందరూ తన దుకాణంలో ఐదు రూపాయల మోమోస్ బిర్యానీ తినడానికి వస్తారు ఎన్నో నగరాల నుండి ధనవంతులు కూడా దగ్గరికి రూపాయల మోమోస్ బిర్యానీ తినడానికి వస్తారు వాళ్ళకి బోలెడంత డబ్బులిచ్చి వెళ్తారు ఆ కబురు గాలి వేగంతో సందీప్ ఇంకా ప్రీతి దగ్గరికి చేరుతుంది నేను వినేది నిజమేనా అండి ఆర్యన్ ఇంకా జియా మళ్ళీ ధనవంతులైపోతున్నారు వాళ్ళకి పట్నానికి చెందిన ధనవంతులు ఆ బిర్యానీ తిని ఎక్కువ డబ్బులు ఇస్తున్నారటేమర్థం కావడం అన్ని లాగేసుకున్నాం అయినా వాళ్ళకి దుకాణాన్ని పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి బిర్యానీని అమ్మడానికి వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మన ఇద్దరం వెళ్ళి చూడాల్సిందే కానీ వాళ్ళు మనతో మాట్లాడతారా అదంతా నాకు వదిలేసై నాకు నా తమ్ముని గురించి మొత్తం తెలుసు తన మనసు చాలా మృదువైనది తన నా మీద కోపంగా ఉండలేడు సందీప్ ఇంకా ప్రీతి ఇద్దరు ఆర్యన్ జియాని కలవడానికి వాళ్ళ దుకాణానికి వెళ్తారు తమ్ముడు ఆర్యన్ నన్ను క్షమించు నా వల్ల తప్పు జరిగిపోయింది జియా నన్ను కూడా క్షమించు మేము మీకు చాలా అన్యాయం చేశాము అయ్యో అక్క ఏం పర్వాలేదు మాకు చెడు జరిగింది కానీ మేం కృంగిపోలేదు మీరు మా దగ్గరికి వచ్చారు ఇక మన కుటుంబం ఒకటైనందుకు సంతోషంగా ఉంది సందీపానయ్య మేం మీ ఇద్దరినే క్షమించాం నేను మీ ఇద్దరికి మోమోస్ బిర్యానీ పెడతాను వాళ్ళిద్దరికీ మోమోస్ బిర్యానీ ఇస్తాడు సుందీప్ మాటల్లో ఆర్యంతో మోమోస్ బిర్యానీ దుకాణం గురించి రహస్యం అడుగుతాడు ఆర్యన్ తన అన్న మీద నమ్మకంతో తనకంతా చెప్తాడు అన్నయ్య మేము ఐదు రూపాయల్లో ఈ మోమోస్ బిర్యానీ ఎలా అమ్ముతున్నామంటే ఈ దుకాణంలో రెండు పెట్లున్నాయి అందులో ప్రతిరోజు వాటంతట అవే మోమోస్ బిర్యానీ తయారు చేయడానికి కావాల్సిన సామాన్లన్నీ దొరుకుతాయి చిటిలో చిటిలో మోమోస్ బిర్యానీ ఎలా తయారు చేయాలో అది కూడా రాసి ఉంటుంది అందుకే ఈ మోమోస్ బిర్యానీ తినడానికి అంత రుచిగా ఉంటుంది చాలా సంతోషం చాలా చాలా సంతోషం మోమోస్ బిర్యానీ ఇచ్చినందుకు చాలా సంతోషం ఇక మేము బయలుదేరతాం కానీ మేము ఇక మీదట కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చి వెళుతూ ఉంటాము సందీప్ ఇంకా ప్రీతి ఇంటికి తిరిగి వెళ్తారు చెప్పాను కదా వాడైతే నా మీద కోపంగా ఉండనే లేడు చూసావుగా ఏ విధంగా నేను వాడితో నిజమంతా కక్కించానా ఆ రెండు పెట్టెలు ఇంకా చీటీ మనకి అవే కావాలి ఆ తర్వాత మనం కూడా మోమోస్ బిర్యానీ అమ్ముదాం అది కూడా ఎక్కువ డబ్బులకి ఆలోచించండి ఆలోచించండి ఎంత డబ్బులు ఏదైనా ఆలోచించండి నేను ముందే ఆలోచించాను నువ్వు ఉంటే చాలంతే మరుసటి రోజు రాత్రి వేళ జియా తమ దుకాణాన్ని మూసేసి వెళ్లిపోతారు అప్పుడు సందీప్ ఇంకా ప్రీతి రైల్వే స్టేషన్ కి వెళ్తారు అక్కడికి వెళ్ళగానే వాళ్ళకి ఆ అమ్మాయి కనిపిస్తుంది తనే ఆర్యన్ కి మోమోస్ బిర్యానీ టిఫిన్ ని ఇచ్చింది నేను దారి తప్పిపోయాను అంకుల్ నాకు సాయం చెయ్యండి నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి ఇదిగో అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళు వెళ్ళు ఇక్కడ నుంచి ఇంకెవరినైనా సాయం అడుగు అరే ఈ పిల్లి ఎలా వచ్చింది ఏ అర్థం కావడం లేదా వెళ్ళిక నుంచి ఆ అమ్మాయి అక్కడినుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది ఇంకా ప్రీతి ఆర్యన్ మోమోస్ బిర్యానీ దుకాణానికి చేరుకుంటారు చూడండి ఇవే ఆ పెట్టెలు ప్రతిరోజు అద్భుతమైన మోమోస్ బిర్యానీ తయారు చేసే సామాన్లు వాటంతటవి వస్తాయి మోమోస్ బిర్యానీ తయారు చేసే పద్ధతి రాసున్న ఆ చీటీ కూడా పెట్టి మీదే ఉంది ఎంత అమాయకుడు నా తమ్ముడు ఇటువంటి వస్తువుల్ని ఎవరైనా వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోతారా మూర్ఖుడు వాడు అందుకనే ఇక నేను ధనవంతుణ్ అయిపోతాను సందీప్ ఇంకా ప్రీతి ఆ రెండు పెట్టెలను చీటీని తీసుకొని బయలుదేరుతారు అప్పుడే వాళ్ళకి మధ్యలో ముసలావిడ కనిపిస్తుంది ఆవిడ వాళ్ళిద్దరినీ సాయం అడుగుతుంది ఎవరైనా నాకు సాయం చెయ్యండి నాకు తినడానికి ఏవైనా పెట్టండి చాలా ఆకలిగా ఉంది బాబు పెట్టులో నుంచి తినడానికి ఏవైనా ఇవ్వు లేదు లేదు మా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు ఎప్పుడైతే అతను ఆ మాట అంటాడో అప్పుడు ఆ ముసలావిడ అప్సరసగా మారిపోతుంది వాళ్ళిద్దరితో ఇలా అంటుంది నేను రెండు సార్లు ఆపే ప్రయత్నం చేశాను ప్రయత్నం చేశాను మీ ఇద్దరినీ రక్షించడానికి కాని స్వార్థాన్ని నేను మీ లోపల నివసించడం చూశాను మీరు చేసిన నేరానికి మీకు క్షమాపణ లభించదు మీరిద్దరూ ధనవంతులు కావాలనుకున్నారు ఇక మీ నుండి అన్ని దూరం అవుతాయి డబ్బుల కోసం గెంతుకుంటూ వచ్చారు కదా ఇక జీవితమంతా కప్పల్లాగా గెంతుతూ ఉండండి సందీప్ ఇంకా ప్రీతి ఇద్దరు కప్పలుగా మారిపోతారు మరుసటి రోజు ఉదయం ఆర్యన్ దుకాణం తెరుస్తాడు తనకి ఆ రెండు పెట్టెలు ఎక్కడుంటాయో అక్కడే ఉన్నాయి ముందు రోజు రాత్రి ఏమీ జరగలేదన్నట్టు పట్నంలో ఆర్యన్ ఇంకా చాలా ప్రదేశాల్లో తమ ఐదు రూపాయల మోమోస్ బిర్యానీ దుకాణాన్ని తెరుస్తాడు తమ జీవితాన్ని ప్రశాంతంగా బతుకుతాడు